విజయవాడ ఇంద్రకీలాద్రి శ్రీ కనకదుర్గమ్మ ఆలయంలో దసరా శరన్నవరాత్రుల ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ప్రతిరోజు అమ్మవారు ఒక్కో అవతారంలో దర్శనమిస్తూ భక్తులను ఆశీర్వదిస్తున్నారు. ఈరోజు అమ్మవారు దుర్గాదేవి అలంకారంలో దర్శనమిచ్చారు. శోభమ శోభాయమానమైన పట్టు వస్త్రాలు, బంగారు ఆభరణాలతో మాతా శక్తి రూపిణిగా అలంకరించబడి సింహవాహనంపై భక్తులు దీవెనలు కురిపిస్తున్నారు. ఆలయ ప్రాంగణం జయ జయ దుర్గామాత నినాదాలతో మారుమోగిపోతుంది. భక్తులు పెద్ద సంఖ్యలో చేరుకొని అమ్మవారి దివ్య దర్శనాన్ని వీక్షిస్తూ భక్తి పార్వస్యంలో మునిగిపోతున్నారు. అమ్మవారి దర్శనానికి క్యూ లైన్లు రద్దీ ఎక్కువగా కనిపిస్తుంది. ఆలయ అధికారులు, వాలంటీర్ల భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ బిందు అందిస్తారు.
విజయవాడ ఇంద్రకీలాద్రి మీద దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అమ్మవారి ఈసారి శ్రీ దుర్గాదేవి అలంకరణలో దర్శనమిస్తుంది. ఆవిడని దర్శించుకోవడానికి రాష్ట్ర వెలుపల నుండి పలు ప్రాంతాల నుండి భక్తులు తరలివచ్చారు. ఈ నేపథ్యంలో అమ్మవారి కృపా కటాక్షాలను పొందేందుకు భక్తులు చాలా వరకు భక్తి భావంతో భక్తి నినాదాలు చేస్తూ చూస్తున్నారు. ఇంకా చూసుకున్నట్లయితే క్యూ లైన్లు కూడా చాలా వరకు ఫుల్ అయిపోయి ఉన్నాయి. అమ్మవారికి సంబంధించి భవానీలు కూడా ఈ రోజు ఎక్కువ మంది అధిక సంఖ్యలో వచ్చారు. భవానీలు ఏదైతే దీక్ష ఉందో ఆ దీక్షను కూడా ఈ దసరా శరన్నవరాత్రులు పూర్తిగా కొనసాగడానికి అయితే ఈ దీక్షను కూడా చేపట్టి అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారు. అంతేకాకుండా క్యూ లైన్ లో ఏవైతే ఏర్పాట్ల విషయానికి వస్తే అవి ఇంకా పెంచే స్థాయిలో అయితే ఆలయ నిర్వాహకులు చూసుకుంటున్నారు. పోలీసు యంత్రాంగం మరియు ఇతర అధికారులు కూడా పటిష్టమైన భద్రతా చర్యలు కూడా చేపట్టారు. నిన్న సరస్వతీదేవి అలంకారానికి దాదాపు లక్ష యాభై వేల మంది వచ్చారని చెప్పేసి ఆ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చెప్పడం జరిగింది. ఇంకా ఐదు రోజులు చూసుకుంటే మిగతా ఏడు రోజులు చూసుకున్నట్లయితే దాదాపు ఎనిమిది లక్షల మంది భక్తులు వచ్చారని కూడా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా క్యూ లైన్ లో వారికి ఏమైనా సమస్యలు ఉంటే కూడా క్యూఆర్ కోడ్ ద్వారా కూడా స్కాన్ చేసి ఆ సమస్యలను తీర్చుకోవచ్చు అని కూడా చెప్పింది. అయితే ఇంత మహత్తరమైన అమ్మవారి అలంకరణ గురించి మనకు చెప్పేందుకు ఆలయ పురాణ పండితులు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. గురుగారు నమస్తే. ఈ రోజు అమ్మవారి శ్రీ దుర్గాదేవిగా అయితే దర్శనమిస్తున్నారో ఆవిడ యొక్క విశిష్టత చెప్పండి.
భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. సమస్త భయాలను, సమస్త దుఃఖాలను, సమస్త దరిద్రాలను కూడా తొలగించి రక్షించేటువంటి తల్లి దుర్గాదేవి. ఆమె ఎప్పుడూ కూడా దయార్ద్ర హృదయంతో ఉంటూ భక్తులను కటాక్షించటానికి సంసిద్ధురాలై ఉంటుంది అమ్మవారు. అటువంటి ఆ దుర్గాదేవిని ఈరోజు మనం దర్శించుకుంటూ ఉన్నాం. దుర్గాదేవిని దర్శిస్తే సమస్త కష్టముల నుండి బయటపడేసి రక్షించేటువంటి తల్లి కాబట్టి ఆ అమ్మ అనుగ్రహంతో ధనకనక వస్తువాహనాది సంపత్తులతో పాటు అఖండ విజయం కలుగుతుంది. సంవత్సరం అంతా కూడా ఆర్థిక లోపం లేకుండా కాపాడి ఆ తల్లి సర్వదా అనుగ్రహిస్తుంది. అమ్మవారిని దర్శించి అమ్మవారి అనుగ్రహంతో రణబాధలు, రుణబాధలు, రోగబాధలు, శత్రుబాధలు లేకుండా అందరూ కూడా వైభవంతో తొలతూగుతారు. శ్రీమాత్రే నమః.
గురువారు అయితే శ్రీ దుర్గాదేవి శక్తి స్వరూపిణి అని కూడా చెప్పడం జరుగుతుంది. శ్రీ దుర్గాదేవి మాత శక్తి స్వరూపిణి అని కూడా చెప్పడం జరుగుతుంది. దాని మీద ఏమైనా చెప్తారు?
దుర్గాదేవి సర్వశక్తులు కలిగినటువంటి తల్లి కాబట్టి సర్వదేవత సమష్టి రూపం కనుక ఆ అమ్మవారిని దర్శించినందువల్ల దేవతానుగ్రహం కలుగుతుంది. అమ్మ అనుగ్రహంతో సమస్త కార్యముల యందు దిగ్విజయం కలుగుతుంది. శ్రీమాత్రే నమః.
అంటే చూసారు కదా, శ్రీ దుర్గాదేవి యొక్క అమ్మవారి యొక్క శక్తి స్వరూపిణి, ఆమె ఆమె యొక్క ప్రత్యేకత విశిష్టత గురువు గారు చెప్పడం జరిగింది. అలాగే ఈ
కర్నూలు జిల్లాలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు.
విశిష్టతమైన అలంకారాన్ని దర్శించుకోవడానికి ప్రజలు చాలా వరకు క్యూ లైన్ లో గంటల సేపు ఉన్నా సరే ఒక భక్తి భావనతో అయితే అమ్మవారిని దర్శించుకోవాలనే నినాదాలతో నినాదాలతో కూడా వస్తారు. అంతేకాకుండా భవానీ దీక్షలో ఉన్నప్పటికీ కూడా వారు ఎటువంటి అస్వస్థతకు గురవకుండా కూడా పలు ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చేయడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ పవన్ తో బిందు, వైకే టీవీ, విజయవాడ.